చాలామంది విషయంలో ఇరవై నాలుగు నుండి ముప్పై ఏళ్ల వరకు అది జీవితం రూపుదిద్దుకునే సమయం. జీవితం గడిచిపోతోంది. ఏదో విధంగా మిమ్మల్ని మీరు మరింత ఆసక్తికరంగా మార్చుకోవాలి ఆ వీడియో గేమ్స్ కన్నా. ప్రతిరోజు దాని పట్ల సరి అయిన ధ్యాస పెడుతూ ఉంటే అది విశేషమైందిగా మారుతుంది. ఇప్పుడు ఈ సమస్య మీ ఒక్కరిదే కాదు, ఇది తరానికి చెందిన సమస్య. ఈ లెక్కలు ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు, కానీ ఇవి వాస్తవానికి చాలా దగ్గరగా ఉన్నాయని అనుకుంటున్నాను. ఒక సర్వే ప్రకారం అమెరికాలో ఇరవై నాలుగు నుంచి ముప్పై ఏళ్ల మధ్య ఉన్న యువకులు రోజుకు కనీసం ఐదున్నర గంటలు వీడియో గేమ్స్ ఆడుతున్నారు. బహుశా కొంచెం ఎక్కువ తక్కువ ఆడుతుండొచ్చు, కానీ మరీ తక్కువ ఆడుతున్నారని నేను అనుకోవడం లేదు. చూడండి, ఒక యువకుడి జీవితంలో చాలామంది విషయంలో ఇరవై నాలుగు నుండి ముప్పై ఏళ్ల వరకు అది జీవితం రూపుదిద్దుకునే సమయం. అవునా కాదా? హలో, ఆ సమయంలోనే చాలామంది చదువైపోయి వాళ్ల జీవితం రూపుదిద్దుకునే సమయం అది. ఒక రకంగానో మరో రకంగానో, ఉద్యోగమా, నేరాలా, రాజకీయాలా, మీరు ఏది ఎంచుకుంటారో నాకు తెలీదు, కానీ మీ జీవితం రూపుదిద్దుకునేది ఆ సమయంలోనే. అలాంటి సమయంలో, కీలకమైన సమయంలో వాళ్ళు సగటున ఐదున్నర గంటల పాటు పిచ్చి ఆటలు ఆడుతున్నారు. మనుషుల్ని కాల్చడము, బాతుల్ని కాల్చడము, ఇంకేదో పిచ్చి పిచ్చి ఆటలు. ఇంకా ఏమేమి ఉన్నాయో నాకు తెలీదు. ఇతరుల నుండి వినడం ద్వారా తెలుసంతే. నేను ఎప్పుడూ ఆ గేమ్స్ ఆడలేదు. ఆటలంటే ఇష్టమే, కానీ నేనెప్పుడూ వీడియో గేమ్స్ ఆడలేదు. ఎందుకంటే వేరే విషయాలు నన్ను బిజీగా ఉంచాయి. ఇది పూర్తిగా తప్పు అనడం లేదు. తరానికి చెందిన సమస్య. ఈ డిజిటల్ టెక్నాలజీ సరికొత్తది. స్క్రీన్ మీద ఎన్నెన్నో జరుగుతున్నాయి. ప్రపంచంలో జరిగే వాటికన్నా అవి ఎంతో యాక్టివ్గా ఉంటున్నాయి. అందుకే అవి మనుషుల్ని పట్టి ఉంచుతున్నాయి.
This is not a moral issue.
This is uh, a mental issue.
ఇది నైతిక సమస్య కాదు, ఇది మానసిక సమస్య. మూర్ఖుడిగా ఉండాలనుకుంటున్నారా? మిమ్మల్ని ఎక్కడికి చేర్చని ఆటలాడుతూ మీరు చేసేదల్లా చివర్లో బింగ్ అనడమే. మీతో మీరు ఆడుతూ, ఒక యంత్రంతో ఆడుతూ జీవితం గడిచిపోతోంది. జీవితం గడిచిపోతోంది. ఇరవై నాలుగు నుంచి ముప్పై ఏళ్ల వయసు. <laughs> ఈ జీవితంలో మీరు ఏ దారిలో వెళ్లాలో నిర్ణయించుకునే సమయం. చాలా రకాలుగా. నాకు ఇరవై ఐదేళ్లప్పుడు కీలకమైన విషయాలు జరిగాయి. <laughs> కాబట్టి ఇది ఏదో తప్పు చూపడం కాదు, అది కాదు విషయం. ఒకవేళ ఎప్పుడైనా వీడియో గేమ్స్ వరల్డ్ కప్ వస్తే మీరు ఛాంపియన్ ఆఫ్ ఛాంపియన్స్ అయితే అప్పుడు బహుశా ప్రజలు దాన్ని కూడా మెచ్చుకుంటారేమో. కానీ నేను మీకు ఇది చెప్పాలి. నాకు ఓ కుటుంబం తెలుసు. వాళ్లకు ఇద్దరు కొడుకులున్నారు. వాళ్లల్లో ఒకతను, ఇంకో అతని గురించి నేను మాట్లాడను. ఒకతను వీడియో గేమ్ కంపెనీల్లోనే పెట్టుబడి పెడతాడు.
Only in video game companies, all right? And he plays video games.
తను రోజుకి పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు వీడియో గేమ్స్ ఆడతాడు. ఒక ఫిజియోథెరపిస్టు వచ్చి ప్రతిరోజు తన కీళ్లకి మర్దనా చేస్తాడు. లేదంటే తన కదలిక ఇది మాత్రమే. నేను మూడు రోజులు వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఈ మూడు రోజుల్లో ఒక్కసారి కూడా ఈ కుర్రాళ్లలో ఒక్కరు కూడా గదిలో నుంచి బయటకు రాలేదు. కాబట్టి ఇది ప్రస్తుతం ప్రపంచంలో జరుగుతున్న విషయం. టెక్నాలజీ కొత్తది కాబట్టి మనం దానిపై అతిగా ఉత్సాహం చూపుతున్నాం. ముందు మూడేళ్ల వయసులో మీరతని చేత ఇది ఆడించారు. ఇప్పుడు తనకి వేరే ఆటే తెలీదు. ఆటంటే వీడియోలోనే తనకి తెలిసిన ఆట అదొక్కటే. దీనికి ఆ పిల్లాణ్ణి నిందించలేం. ఇప్పుడు దాన్ని సరిచేయాలనుకుని ఆ ఎక్స్ బాక్స్ బయట పడేస్తే మీకేమవుతుందో మనకు తెలీదు. మనుషులు దేనికైనా బాగా అలవాటు పడితే, నిజంగా అలవాటు పడితే, మీరు దానికి అడ్డుపడితే వాళ్ళు మిమ్మల్ని చంపేయాలనుకుంటారు. పైగా ఇప్పటికే వీడియో గేమ్స్లో ఆ పన్ని చాలా ప్రాక్టీస్ చేశాడు.
చాలా ప్రాక్టీస్ చేశాడు. కాబట్టి ఎక్స్బాక్స్ బయట పడేయాలని చూడకండి. తనకి ఎందులోనైనా ఆసక్తి కలిగేలా చూడండి. తనని ఒక ట్రెక్కింగ్ ప్రోగ్రాంలో చేర్పించండి, లేదా ఒక పర్వతారోహణ ప్రోగ్రాంలో చేర్పించండి.
Very
శారీరకంగా, మానసికంగా ధ్యాస అవసరమయ్యే వాటిల్లో చేర్పించండి.
physical.
తను tennis ఆడతాడని నేను అనుకోను, ఆడడు.
I don't think
కానీ ఇలాంటి ప్రోగ్రాంలో చేర్పిస్తే మొదట్లో ఇబ్బంది పడతాడు, పారిపోవాలనుకుంటాడు.
program like this, he sometimes he wants you let them
సాధారణంగా వాళ్ళు వెళ్ళనివ్వరు. ఒకసారి కొండపైకి వెళ్ళాక కనీసం వెనక్కి రావాలి కదా.
on top of the mountain,
ఇలా చేసి రాలేడు, నడుచుకుంటూ దిగాల్సిందే.
there is no come back.
అది అతని దృక్పథాన్ని మార్చొచ్చు.
May change
లేదా తను పూర్తిగా వీడియో గేమ్స్కి అంకితం అయిపోయే అవకాశం ఉంది.
because
ఎందుకంటే ఇది చాలా నొప్పి, బాధతో కూడుకున్నది.
pain and stuff. Climbing uh, joy, but
కొండ ఎక్కడం అంటే అది ఆనందమే, కానీ అది చాలా నొప్పి కూడా. చాలా ఆనందం ఉంటుంది, కానీ చాలా నొప్పి కూడా ఉంటుంది. ప్రతిసారి, ప్రతి సంవత్సరం నేను నేపాల్లో, హిమాలయాల్లో, టిబెట్లో కైలాస్ ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు ఎన్నోసార్లు ఎక్కాను.
when in Himalaya, I if I've done of this thing,
ఇక చాలు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ప్రమాదకరమైన ప్రదేశాల గుండా వెళ్తున్నప్పుడు చాలా అద్భుతమైన ప్రదేశాలు.
most
మీ కళ్ళు అలా అనుకుంటాయి, మీ మనసు అలా అనుకుంటుంది, కానీ మీ కాళ్ళు అవి ఒప్పుకోవు.
so, so, they don't agree.
మీ కాళ్ళు కొన్నిసార్లు మీ ఊపిరితిత్తులు రెండూ అది అద్భుతమైన ప్రదేశం అని ఒప్పుకోవు.
Your lungs, both of them don't agree. So, for all you put him through that, he
కాబట్టి తెలుసా, తనతో ఇది చేయిస్తే ఇక మళ్ళీ వీడియో గేమ్స్ వదలకపోవచ్చు, లేదా వదలొచ్చు.
video game or
తనకు షూటింగ్ బాగా తెలుసు కదా, బహుశా తను ఆర్మీలో చేరాలి. అవును, సాధ్యమే.
possible.
షూట్ చేయాలనుకుంటే కనీసం ఆర్మీలో ఉండండి.
You must be because
ఎందుకంటే కనీసం మీరు ఒక కారణం కోసం షూట్ చేస్తున్నారు. లేదంటే వీధిలో షూట్ చేయడం మొదలు పెడతారు.
you may start
ఆర్మీ కుదరకపోతే పోలీసు ఉద్యోగం చేయొచ్చు. కనీసం మీరు తుపాకీ పట్టుకోవచ్చు. బహుశా ఎక్కువగా షూట్ చేయలేకపోవచ్చు. <laughs> నేను దీని గురించి జోక్ చేయడం లేదు, కానీ ఈ తరం మనుషులు ఎదుర్కొంటున్న బాధాకరమైన వాస్తవం ఇది.
but this is going through.
మనం మన ఇంట్లో అలాంటి పిల్లలుంటే వాళ్ళని నిందించడానికి ఏమీ లేదు.
It's we.
మనమే ఇలా చేశాం. ఎందుకంటే చాలామంది వాళ్ళ పిల్లలకి వీడియో గేమ్స్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు పార్టీకి వెళ్లాలనుకున్నారు, ఇంకేదో చేయాలనుకున్నారు, మీరు మీ జీవితాన్ని గడపాలనుకుంటున్నారు. కానీ ఈ పిల్లవాడిని కనిపెట్టుకుని ఉండాలి. అసలు మీరే అటెన్షన్ కోసం తపిస్తున్నారు. కానీ ఈ పిల్లవాడికి అటెన్షన్ కావాలి. ఇప్పుడే పుట్టాడు కాబట్టి వాడికి ఏదో ఒకటి ఇచ్చి వాణ్ణి బిజీగా ఉంచుతారు. దానివల్ల చాలా సమస్యలు వస్తాయి. అలాగే స్నేహితుడి ఒత్తిడి కూడా ఉంటుంది. తన స్నేహితులు ఎక్స్బాక్స్ ఆడుతుంటారు.
If you don't
మీరు తనకు వైబాక్స్ కొనివ్వకపోతే
for him,
తను కొన్ని పరిస్థితులు సృష్టిస్తాడు. అందుకే చాలామందికి ఇది సరిగ్గా అర్థం కాలేదు. నేనేమన్నానంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, చూడండి, మీరు పులి కాదు, పాండా కూడా కాదు. నేను చెప్పేది మీరు అంతరించిపోయే జాతి కాదు.
it is not compulsory produce.
మీరందరూ పిల్లల్ని కనాలని లేదు, అలాంటిదేమీ లేదు. ఎవరైతే పిల్లల్ని కని తమకన్నా మెరుగ్గా ఉండేలా వారిని పెంచడానికి గణనీయమైన సమయం కేటాయించగలరో వాళ్ళు కనాలి.
They want of consider to raise than them,
ఎందుకంటే మొత్తం మీద మానవతరాలు కొనసాగాలి కదా. కానీ అందరూ కంపల్సరీగా పిల్లల్ని కనాలని లేదు. కాబట్టి
if we
పిల్లల్ని కనాలనుకుంటే మనం వాళ్లకు కొంత సమయం ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి.
amount of time,
అనుకోకుండా వాళ్ళు మంచివారిగా పెరగచ్చు. అది విషయం కాదు, అది సరి అయింది కాదు. ఒకసారి మనం ఒక కొత్త జీవానికి బాధ్యత తీసుకున్నాక మనం ఆ జీవానికి వీలైనంత ఉత్తమ విధంగా పోషణ అందించడానికి అవసరమైన సమయం, శక్తి, ఇంకా ధ్యాస వెచ్చించడానికి సిద్ధంగా ఉండాలి. అవునా? కాబట్టి ఒక విషయం, మీరు మీ పిల్లల్ని ఇలాంటి వాటి నుంచి దూరం చేయాలంటే అది వీడియో గేమ్స్ అయినా, టీవీ అయినా, ఇంకేదైనా ఏదో విధంగా మిమ్మల్ని మీరు వీడియో గేమ్ కన్నా,
exciting,
TV కన్నా, ఇంకా దేనికో కన్నా ఎక్కువ ఆసక్తికరంగా చేసుకోవాలి. మిమ్మల్ని మీరు ఎలా చేసుకోవాలంటే వాళ్లకు మీతో ఉండాలనిపించాలి. కాబట్టి మీరు పిల్లవాడు ఒక యంత్రం కాదు. ఉదయానికి ఉదయమే తన్ని వీడియో గేమ్స్ నుంచి ఇంద్రధనుస్సుని ఆస్వాదించేలా మార్చలేరు.
one way. So video game, enjoy the rainbow. It's not that.
అలా జరగదు.
It's
అది నిరంతర సాగు.
నిరంతర సాగు, ప్రతిరోజు ప్రతిరోజు ప్రతిరోజు. అప్పుడు ఫలితం రావచ్చు. ఖచ్చితంగా వస్తుందనే గ్యారంటీ లేదు. హలో, పిల్లల్ని పెంచిన మీకు తెలుసు, అది పని చెయ్యొచ్చు. అది తప్పకుండా పనిచేస్తుంది అని లేదు, అలాంటిదేమీ లేదు. మీరు తగినంత ధ్యాస శ్రద్ధ పెడితే మంచి ఫలితాలు వస్తాయి. లేదంటే మనకు తెలీదు. ఎందుకంటే వాళ్ళ మీద ప్రభావం చూపేది మీరొక్కరే కాదు, ఇంకా చాలామంది వాళ్ళు కూడా ప్రభావం చూపుతున్నారు. వాళ్ళు మీకన్నా ఎక్కువ ఆసక్తికరంగా ఉండొచ్చు. అవునా? వీధి మూలల్లో ఉండే ఎవరో మీకన్నా ఎక్కువ ఆసక్తికరంగా అనిపించొచ్చు. వాళ్ళు ఆ పిల్లల్ని మీకన్నా ఎక్కువగా ప్రభావితం చేయొచ్చు. అవునా? కాబట్టి ఓ సద్గురు, నేను కేవలం వీడియో గేమ్స్ గురించి అడిగాను, ఇప్పుడు మీరు పిల్లల్ని కని తప్పు చేశాను అంటున్నారు. నేనలా అనడం లేదు. నేను చెప్పేదేమిటంటే, ఇది మీతో సహా ఒక జీవిని హ్యాండిల్ చేయడం తాలూకు పర్యవసానం. ఆ జీవం పట్ల ప్రతిరోజు సరి అయిన ధ్యాస పెడుతూ ఉంటే అది విశేషమైందిగా మారుతుంది. మీరు పన్నెండేళ్లకోసారి ధ్యాస పెడితే చాలు అనుకుంటే అది యాదృచ్ఛికంగా ఉంటుంది. ఏదైనా యాదృచ్ఛికంగా మంచిగానో చెడుగానో జరిగితే, అది మంచిగా జరిగినా కూడా మీరు చాలా ఆందోళనకు గురవుతారు. ఎందుకంటే అది యాదృచ్ఛికంగా జరిగింది. మీరు అర్థం చేసుకోవాలి, ఇది మీ పిల్లల జీవితాన్ని సరిచేయడం గురించి కాదు, ఇది ఈ జీవాన్ని సరిచేయడం గురించి. దీన్ని సరిచేసుకుంటే ఇది పిల్లలు చక్కగా పెరిగే వాతావరణాన్ని ఏర్పరుస్తుంది. తగినంతగా ఇది నిరూపించబడింది. అదేమిటంటే, చాలామంది జీవితాల్లో వాళ్ళు ఏ ఏ పరిస్థితుల్ని చూస్తారు, ఎదుర్కొంటారు అన్నదే వాళ్ళ జీవితంలో ఎనభై శాతానికి పైగా నిర్ణయిస్తుంది, జెనెటిక్స్ కన్నా.
Rather than the genetics.
అంటే ఇరవై శాతం ఎలాగూ మీ చేతుల్లో ఉంది జెనెటిక్స్, మరో ఎనభై శాతం ఉంది. సరే, పిల్లలు స్కూల్కు వెళతారు, వీధుల్లో ఆడుకుంటారు, కానీ మీ ప్రభావం కనీసం యాభై శాతం అన్నా ఉండాలి కదా. ఎందుకంటే మీకు ఇరవై శాతం జన్యుపరమైన అడ్వాంటేజ్ ఉంది. అలాగే పన్నెండు పదిహేనేళ్ల వయసు వచ్చే వరకు కనీసం వాళ్ల జీవితం మీద మీకు కొంత నియంత్రణ ఉంటుంది. కాబట్టి మీ ప్రభావం కనీసం అరవై డెబ్భై శాతం ఉండాలి కదా. అది జరగాలంటే మీ గురించి మీరు ఏదో ఒకటి చేయాలి. వాళ్ళు మిమ్మల్ని గౌరవించేలా, భయంతో కాదు. భయంతో గౌరవిస్తే వ్యతిరేకత వస్తుంది. ఒకసారి తమ కాళ్ల మీద నిలబడగానే వాళ్ళు మీకు వేరే పాఠం నేర్పుతారు.
భయంతో కాదు. వాళ్ళు మిమ్మల్ని గొప్పగా చూస్తున్నారు కాబట్టి మిమ్మల్ని గౌరవించాలి. మీరు గొప్పవారు అని నిరూపించుకోవడానికి మీరు ఏదో ఒక సర్కస్ చేయాలి. తద్వారా వాళ్ళు మిమ్మల్ని ఎంత గొప్పగా చూడాలంటే మీరు వారిని ప్రభావితం చేయడానికి అనుమతించేంతగా.